నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి టాటా సఫారీ తీసుకొచ్చండి. XT variant vehicle, diesel, 2023 vehicle అండి. 78,000 తిరిగింది, 78,000 showroom track, white colour అండి. సఫారీ, టాటా సఫారీ ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. 2.2 ఇంజిన్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. మీరు చూడొచ్చు వెహికల్ని, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి, నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ని ఢిల్లీ నుంచి నేను రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. వెహికల్ ఒకసారి చూడండి. వెహికల్ గురించి చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, ఒక్కసారి వెహికల్ చూద్దామండి. 78,000 తిరిగింది, ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. విండ్షీల్డ్ కానీ ఏ పీసు కూడా చేంజ్ అవ్వలేదు, అంతా ఒరిజినల్ పీస్ ఉంది. ఒక్కసారి వెహికల్ చూద్దాం, ఏది ఓపెన్ అవ్వలేదండి, ఎక్కడ కూడా చిన్న చిన్న టచ్లు. బంపర్ కూడా ఒరిజినల్ పెయింట్తో ఉందండి వెహికల్. బంపర్ కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఎక్కడా కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు, ఏ పీస్ కూడా పెయింట్ కాలేదండి వెహికల్. ఒక్కసారి వెహికల్ చూద్దామండి, ఒక్కసారి వెహికల్ చూద్దాం. వెహికల్ చూడొచ్చండి ఒక్కసారి. ఎక్కడ కూడా చిన్న చిన్న టచ్ అప్లు ఉన్నాయి కానీ ఎక్కడ ఇదంతా ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్కడ కూడా ఏ పీస్ కానీ ఏది పెయింట్ అవ్వలేదు, ఇది ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్కడ కూడా ఏది కూడా పెయింట్ కాలేదు మీకు. చిన్న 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 టచ్ అప్లు తప్ప ఏది కూడా చేంజ్ కావటం లేదు, పెయింట్ కూడా పడలేదండి వెహికల్. ఒక్కసారి వెహికల్ అంతా చూడండి. టాటా సఫారీ 2023, 78,000 తిరిగింది మీకు. ఈ వెహికల్ వచ్చేసరికి టైర్లు చూడొచ్చండి, 78,000 తిరిగిన టైర్లు, కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఇవి, కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అండి. అలాయ్ వీల్స్ చూడొచ్చు, 78,000 తిరిగిందండి. ఎక్కడ కూడా స్క్రాచ్ లేదండి. ఫుట్ రెస్ట్ కూడా ఉందండి వెహికల్కి, కస్టమర్ ఫుట్ రెస్ట్ కూడా వేయించారు. ఎక్కడ కూడా మీకు గీత కానీ ఏమీ లేదండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. వైట్ కలరు, టాటా సఫారీలో white colour, black colour, grey colour, extraordinary ఉండే కలర్స్. XUV 500 లాగే, XUV 500 లాగే టాటాలో కూడా మీకు టాటా హారియర్లో కూడా black, white, grey colour super colours అండి. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూద్దాం, ఏమేమి ఫీచర్స్ వస్తాయి ఇంటీరియర్ కూడా ఒకసారి చూద్దామండి. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూద్దామండి. ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ కూడా చూడండి సార్.
TATA Safari 2023, 78,000 తిరిగింది. పుష్ బటన్ వస్తుందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. Auto adjustment, electronics adjustment side mirrors ఉంటాయండి. Manual transmission, 6 gear manual transmission. Engine కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. ఎల్ఈడి సిస్టమ్ కంపెనీ నుంచి వస్తుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుంది. 2 ఎయిర్ బ్యాగ్స్. ఇది ఓన్లీ XT అండి, XT plus కాదు. XT ప్లస్లో అయితే మనకి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ కూడా వస్తుంది. ఇది XT అండి, ఓన్లీ XT. Push button వస్తుందండి. కీలెస్ ఎంట్రీ, 4 పవర్ విండోస్, సెంటర్ లాకింగ్ ఉందండి వెహికల్కి. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. రబ్బింగ్ పెట్టేస్తాం వెహికల్. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. సీట్ కవర్స్ కూడా నీట్గా ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా వెహికల్ అంతా చూడొచ్చు, ఎక్కడ కూడా స్క్రాచ్ లేదండి. అలాగే మనకి ABS వస్తుందండి, ఆటో ABS వస్తుందండి. Auto brake system, automatic brake system వస్తుంది. అలాగే EBS వస్తుంది, ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ వస్తుంది. అలాగే ఎయిర్ ఫంక్షన్ చెప్పే మనకి ఇండికేటర్ వస్తుందండి. ఎయిర్ ఇండికేటర్ కూడా వస్తుంది. ఏమన్నా ప్యాచ్ పడినా లేకపోతే గాలి తక్కువగా ఉన్నా సరే ఆటోమేటిక్గా మనకి సెన్సార్లో చూపిస్తుంది. ఎవ్రీథింగ్ సెన్సార్తోనే వర్క్ అవుతుంది. TATA Safari ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. చిన్న చిన్న టచ్అప్లు తప్ప బండి ఏమీ చేంజ్ కాలేదండి, అంత ఒరిజినల్ పీస్ ఉంది. ఎక్కడా కూడా చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి తప్ప, ఇక్కడ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి అంతేగాని ఎక్కడా కూడా పెయింట్ కాలేదు వెహికల్. ఒరిజినల్ పీస్ అండి వెహికల్. ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరు చూడొచ్చు వెహికల్ మొత్తం. స్మార్ట్ కీ వస్తుందండి, స్మార్ట్ కీ వస్తుంది. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 93462427 నా నెంబర్ అండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి, KAKINADA. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. My father is a mechanic అండి. నేను అలాగే 10th class intermediate డిగ్రీస్లో నేను మా నాన్నగారితో కలిసి వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అలాగే హైదరాబాద్లో మారుతిలో 15 సంవత్సరాలు నేను మారుతిలో వర్క్ చేయడం జరిగింది. నేను రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటుగా నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ నా యూట్యూబ్ ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లో నేను పెట్టను. వెహికల్ నేను చెక్ చేసిన తర్వాతే నేను యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉంటానండి. ఇటువంటి వెహికల్స్ కోసం కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. డిస్ప్లేలో నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా నా YouTube channel TIRUMALA TIRUPATI MOTORS KAKINADA YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నమస్తే.